శరణం లేదు అనే స్థితిలో నన్ను దుర్భాషలాడారు. బజార్లో, నడి బజార్లో పట్టపగలు నా తల్లిని, నన్ను, నా శ్రీమతిని అందరినీ దూషించారు. తట్టుకోలేక నేను వాళ్ళతో పాటు ఇది చేయించినటువంటి వారిని కూడా మాట జారి వచ్చి ఉండొచ్చు, అయినా కూడా తప్పే నాది, నేను విచారిస్తున్నాను, ఆ మాటలు నా నోట్లోంచి వచ్చినందుకు నేను విచారిస్తున్నాను, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పని నిన్న మధ్యాహ్నం ఇంటికి వెళ్ళంగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఇక అంతకన్నా యోగ్యుడు మీ పార్టీలో ఒక్కడిని చూపించండి. ఆ రకంగా అంత సంస్కారవంతంగా, అరే నా నోట్లోంచి తప్పు వచ్చింది, నేను వెనక్కి తీసుకుంటున్నాను, పొరపాటు నాది, ఆ మాట రాకూడదు, నన్ను ఎంత అవమానం చేసినా ఆ మాట రాకూడదు, నేను వెనక్కి తీసుకుంటున్నాను, ఎవరిని అలా మాట్లాడకూడదు అని చెప్పని పొరపాటు అయిందని చెప్పినోడి కన్నా ఆ రకంగా పశ్చాత్తాపడినటువంటి ఒక్క తెలుగుదేశం నాయకుడు, ఒక్క జనసేన నాయకుడిని చూపించండి మీరు. ఎవరున్నారు? అరే హుందాగా ప్రవర్తించాడు అంబటి రాంబాబు అని మీరు అక్కడితో కాకుండా మీరు దాన్ని ఒక ఆర్గనైజ్డ్గా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు ఇద్దరూ కలిసి ఆర్గనైజ్డ్గా పోలీసుల్ని అంటే మళ్ళీ ఎక్కడన్నా వైసీపీ వాళ్ళు తిరగబడి తంతారేమో అని చెప్పి తిరగబడతారేమో, ఏముంది ఒక పోటు నాలుగు పోట్లు పొడిస్తే ఏమన్నా సత్యంలో పోకుండా ఇంకో పోటు పొడవచ్చు కదా, నాలుగు చంపకాయలు వేస్తే ఇటు పారిపోయేలోపు శ్రోత పడిపోయేలోపు ఇంకో చంపకాయ వేయచ్చు కదా, లేకపోతే మీ చేతిలో కర్ర లాక్కుని ఇంకోటి పగలగొట్టచ్చు కదా. కానీ మిమ్మల్ని కాపాడటం కోసం అన్నట్టుగా పోలీసుల్ని పక్కన పెట్టుకుని మీరు వచ్చి ఒక రాష్ట్ర పాలకుడిగా మీరు ఇది చేయడం ధర్మమా అని అడుగుతున్నాను. దేవుడి సాక్షిగా మీరు ప్రమాణం ఏం చేశారు? ప్రమాణ స్వీకారం రోజున రాగద్వేషాలకు అతీతంగా నేను పరిపాలన చేస్తానని చెప్పి దేవుడి మీద ప్రమాణం చేసి ప్రమాణ స్వీకారం చేసి మీరే మనుషుల్ని పోగేసి రెచ్చగొట్టి పోలీసుల్ని నిర్వీర్యం చేసి ఈ రకంగా మీరు చేయటం అనేది ధర్మబద్ధమా, రాజ్యాంగబద్ధమా, ప్రజాస్వామ్యబద్ధమా అని అడుగుతున్నాను. ఈ రాష్ట్రానికి చాలాసార్లు లోకేష్ నాయుడు గారు చెప్పారు, మా నాన్న బ్రాండ్ అండి, బ్రాండ్ బ్రాండ్ అన్నాడు. అంటే మాకు అర్థం కాల, మా నాన్న బ్రాండ్ బ్రాండ్ అంటాడు లోకేష్ గారు ఏంటని. ఏంటయ్యా బ్రాండ్, లోకేష్ నాయుడు గారు బ్రాండ్ ఏంటాడంటే వీటన్నిటికీ బ్రాండ్, అప్రజాస్వామ్యానికి విలువలు లేకుండా రాజకీయాలు చేయటానికి పక్క పార్టీలో గెలిచిన వాడిని అదే గుర్తు మీద ఎమ్మెల్యే రాజీనామా చేయకుండా అదే గుర్తు మీద మంత్రిని చేసి మా ప్రభుత్వంలో వైసీపీ కూడా ఉందని చెప్పని వంకర మాటలు మాట్లాడేటువంటి బ్రాండింగ్, ధన రాజకీయం బ్రాండింగ్, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం ఒక బ్రాండింగ్ తప్పితే ఈ రాష్ట్రానికి ఏంటి వారు చేసింది ఇక్కడ? దేనికి బ్రాండింగ్ అని అడుగుతున్నాను. లేదా ఎలక్షన్లో ప్రతిసారి, ఇవాళ కాదు, నందమూరి తారక రామారావు గారిని వెన్నుపోటు పొడిచి పడేసిన దగ్గర నుంచి జరిగిన ప్రతి ఎన్నికల్లో తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికల, లేదా తొంభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల, లేదా రెండు వేల నాలుగు అసెంబ్లీ ఎన్నికల, రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల, రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల, రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల, ఏ ఎన్నికలైనా సరే చాంతాడంత హామీలు ఇవ్వటం, అయిపోయాక ఏడ్ చేస్తాం, ఖజానా ఖాళీ. ఇవాళ కాదు, పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఆయన ఒకటే డైలాగ్, ఖజానా ఖాళీ, డబ్బులు లేవు, ఏం చేస్తాం, హామీలు ఇచ్చాం, చేద్దాం అనుకున్నాం, చేయలేకపోయాం. దీనికి కదా బ్రాండింగ్. వాయు వరసలు లేకుండా బీజేపీతో కలవటం, బీజేపీని కలవటం మా చారిత్రక తప్పిదం, జన్మలో మళ్ళీ బీజేపీతో కలవనని చెప్పటం, ఏ కాంగ్రెస్ పార్టీ పత్రం కోసం పుట్టిందో తెలుగుదేశం పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీతో చట్టాపట్టాలు వేసుకు తిరగటం, మళ్ళీ బీజేపీతో కలవటం, మోడీ దుర్మార్గుడు, దుష్టుడు, నరరూప రాక్షసుడు అని చెప్పి అతను రాజీనామా చేయమని చెప్పి డిమాండ్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి మళ్ళీ అదే మోడీ గారి సంకనెక్కటం, మోడీ గారు ఈరుడు సూర్యుడు అని చెప్పటం, మళ్ళీ మోడీ లుచ్చాహాయ్ బచ్చాహాయ్ అని చెప్పి మోడీ ఒక టెర్రరిస్ట్ అని చెప్పని మాట్లాడటం, మళ్ళీ మోడీ గారు ఇంటర్నేషనల్ మేధావి, అతను దేశానికి మేధావి కాదు, మోడీ ప్రపంచానికి మేధావి అని చెప్పని పొగట్టం. ఏమంటారు దాన్ని? దీనికి కదా బ్రాండింగ్. నాన్నగారు నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రభుత్వాన్ని నడుపుతూ పోలీసుల్ని, వ్యవస్థని కా కరుకుగా ఉండాల్సినటువంటి కాకిని కరుకుగా ఉండాల్సినటువంటి కాకిని నిర్వీర్యం చేయటం ద్వారా ఈ వ్యవస్థకి ప్రమాదం, ఈ రాష్ట్రానికి ప్రమాదం. ఏదో ఒక రోజు మీకు కూడా ప్రమాదం అయ్యే పరిస్థితి వస్తుంది. అని ప్రమాదం అంటే రాజకీయంగా ఇంతకన్నా పెద్ద అవమానాలు పొందాల్సి వస్తుంది ఎవరైనా సరే. ఏ విత్తనం నాటితే అదే మొక్క మొలుస్తుందండి, అదే పళ్ళు కాస్తుంది.
ఇన్ని తెలిసిన వాళ్ళు, ఇంత అనుభవం ఉన్నవాళ్ళు, ఎనభై ఏళ్ల వయసులో నలభై నలభై ఐదేళ్ల ఇండస్ట్రీతో, పదహారేళ్ల ముఖ్యమంత్రి అనుభవంతో మీరు ఇటువంటి విత్తనాల్ని ఈ సమాజంలో, ఈ ఈ రాష్ట్రంలో నాటితే భవిష్యత్ తరాలకు ఏమి ఇద్దాం అనుకుంటున్నారు మీరు అనేది ప్రశ్నిస్తూ, ఖచ్చితంగా నిన్న జరిగినటువంటి రాక్షస మారణ కాండ, బరి తెగించినటువంటి విశృంఖలమైనటువంటి ఆటవిక చర్యల్ని భారతదేశం అంతా కూడా తలతిప్పి చూసేట్టుగా ఖచ్చితంగా ప్రతి తలుపు తడతాం. భారతదేశంలో ప్రతి వ్యవస్థ దగ్గరికి వెళ్తాం.